NTR కు మరణం లేదని, కోట్ల మంది హృదయాల్లో ఆయన చిరంజీవిగా ఉన్నారని NTR literature and global networking committee chairman TD Janardhan అన్నారు. ఆస్ట్రేలియాలోని అడిలైడ్లో టీడీపీ ఎన్ఆర్ఐ విభాగం, స్థానిక తెలుగు సంఘాల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవాలు, చంద్రబాబు 75 ఏళ్ల జన్మదినం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ కుమారుడు నందమూరి రామకృష్ణతో పాటు టీడీ జనార్దన్ పాల్గొన్నారు. కార్యక్రమంలో నిర్వహించిన సంగీత విభావరి, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి.
ఈ భూమి మీదకి వచ్చాడు, ఆయన ధర్మం నిర్వహించాడు, సినిమాల్లోనూ మానవాళికి చేయాల్సిన సేవలు చేసి అవతారం చాలించాడు. మళ్ళా అవసరమైనప్పుడు పుడతాడు, వస్తాడు అన్న ఎన్టీ రామారావు గారు. చరిత్రలో చరిత్ర పురుషుల్ని మనం తెలుసుకుంటా ఉంటాం. అందులో ముఖ్యంగా రామాయణంలో రాముల వారి చరిత్ర, మహాభారతం కూడా మనం తెలుసుకొని పిల్ల పిల్లలు తరతరాలకి తెలియజేస్తూ ఆదర్శంగా అమలు చేస్తా ఉంటాం, ఆచరిస్తా ఉంటాం. ఆ కోవకి చెందిన చరిత్ర అన్న ఎన్టీ రామారావు గారి చరిత్ర. ఆయన సినిమాలలో, రాజకీయాల్లో విశేషమైన పాత్ర పోషించారు. ఇట్లాంటి మహానుభావుల చరిత్ర తెలుసుకుంటే మనకి పుణ్యం కలుగుతుంది. చరిత్ర చెప్పాలి, చెబుతూనే పోవాలి అని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.